ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్యశ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. జూన్ నెల తొమ్మిదవ తారీఖు లగాయతు జూన్ పదిహేనవ తారీఖు శనివారం వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతుల్ని గమనిద్దాం. ఈ వారంలో మేషరాశి యందు కుజుని యొక్క సంచారము, వృషభ రాశి యందు రవి బుధ గురుగ్రహాల సంచారము, midhuna rasi యందు శుక్రగ్రహ శుక్రగ్రహం యొక్క సంచారము, అలాగే లాభస్థానం మేషమునకు కుంభరాశి యందు శనేశ్వరుడు, మీనం యందు రాహుగ్రహం యొక్క సంచారం కొనసాగుతూ ఉండగా, కేతువు కన్యరాశి యందు ఉండగా, చంద్రుడు కర్కాటక సింహ కన్యారాశుల్లో సంచరిస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. అందులో భాగంగా midhuna rasi వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి ఈ రాశి యందే సంచారం చేస్తూ ఉన్నటువంటి శుక్రుడు ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉండగా, పన్నెండవ స్థానమందు చేరినటువంటి గ్రహాలు రవి గాని బుధుడు గాని గురుడు గాని కొంత ప్రతికూలంగా ఉన్నారు. అయితే ఈ రాశి వారికి ఉండే మరొక ప్రధానమైనటువంటి బలం లాభస్థానమందు ఉన్నటువంటి కుజుడు, దశమ కేంద్రంలో ఉన్నటువంటి రాహువు, అలాగే చంద్రుడు వెరసి నాలుగు గ్రహాల శుభ ఫలితాల వల్ల ఈ వారంలో కొంత పరిస్థితులు సామరస్యంగానే ముందుకు సాగబోతూ ఉన్నాయి. ప్రత్యేకించి గత వారాల్లో ఏర్పడినటువంటి ఆర్థిక ఇబ్బందులు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, మాట పట్టింపులు కానీ, బంధువులతో వచ్చినటువంటి విభేదాలు కానీ ఇవన్నీ కూడా కొంత సమసిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే గతంలో ఏర్పడినటువంటి ఉద్యోగం తాలూకు ఇబ్బందులు, ఉద్యోగాన్ని అకారణంగా కోల్పోవడము, లేదా ఉద్యోగాన్ని మారవలసి రావడము, లేదా ఉద్యోగంలో ఉన్నతాధికారులతో ఏర్పడినటువంటి సమస్యలు, ఇటువంటి వాటి నుండి బయటపడడానికి ఈ రాశి వారికి ఈ వారం ప్రత్యేకంగా అవకాశం ఉంటుంది. అయితే స్థానచలనము, దూరత్ర ప్రయాణాలు చేయవలసి రావడము, వేరే ప్రాంతంలో నివాసం చేయవలసి రావడము, ఉద్యోగ వ్యాపారాల రీత్యా కొంత కుటుంబానికి దూరంగా వెళ్ళవలసి రావడం అనేటువంటి పరిస్థితులు ఈ వారం కూడా మిథున రాశి వారిలో కనబడుతూ ఉన్నాయి. అయితే గత వారాలతో పోల్చుకుంటే కొంత మానసిక ప్రశాంతత, శారీరక శ్రమ కొంత తక్కువగా ఉండడము, అలసట తక్కువగా ఉండడము, మరీ ముఖ్యంగా ఆలోచించుకునేటువంటి సమయం దొరకడం అనేటువంటిది కూడా ఈ వారంలో మిథున రాశి వారికి చూడవచ్చును.
నూతనమైనటువంటి వస్తువులు, వాహనాల యొక్క కొనుగోలు, అలాగే ఆర్థిక సంబంధమైనటువంటి ఇబ్బందుల నుండి బయటపడడం లాంటి అంశాలు ఈ వారంలో కనబడతాయి. అలాగే ఆరోగ్యపరంగా సమస్యల్ని అధిగమించగలుగుతారు. కుటుంబ పరంగా ఉన్నటువంటి విషయాల్ని పరిశీలనం చేస్తే కుటుంబ సభ్యులతోటి కొంత సమయాన్ని ఎక్కువగా గడపలేకపోయినప్పటికీ కూడా కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు మాత్రం ఈ రాశి వారికి ఉంటాయి. ఉద్యోగ వ్యాపారాల రీత్యా కొంత ఒత్తిడి అధికంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా కొన్ని కొన్ని సందర్భాల్లో మీ యొక్క శక్తిని మించి, మీ తెలివిని మించి పనిచేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అటువంటి పరిస్థితుల్లో కూడా చాకచక్యంగా మీరు ముందుకు సాగగలుగుతూ ఉంటారు. అలాగే విద్యార్థిని విద్యార్థులకి గ్రహస్థితి కొంత ప్రతికూలంగా ఉంది కాబట్టి ఆచితూచి ముందుకు వెళుతూ ఉండడం ఈ వారంలో చెప్పదగినటువంటి సూచన. స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి కొంత అధికమైనటువంటి ఖర్చుకి కారణమవుతూ ఉన్నది. అలాగే కొంత శారీరకమైనటువంటి శ్రమకి అవకాశాన్ని కల్పిస్తుంది. మిథున రాశి వారి వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు మంగళవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఒకటి, అదృష్ట వర్ణము లేత ఎరుపు రంగు. తదుపరి కర్కాటక రాశి.